ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన స్వ మహా అన్నాడు చూసారా? మహా సంతోషకరమైన సువర్తమానం అన్నాడు. అంటే గొప్ప సంతోషకరం, అంతకు మించి ఒక Good News లేదు ఈ భూమి మీద. ఏమండి, Good News నువ్వు విన్న అన్ని గుడ్ న్యూస్లు అన్నిటికంటే ఏది గొప్ప న్యూసో తెలుసా? ఏది గుడ్ న్యూసో తెలుసా? ఏమన్నాడు ఇక్కడ? మహా సంతోషకరమైన సువర్తమానం అన్నాడు. అదేంటి తెలుసా? క్రీస్తు యొక్క పుట్టుక మాత్రమే మహా సంతోషకరమైన సువర్తమానం. అంతకు మించి గొప్ప సువర్తమానము, గొప్ప న్యూస్ అనేటువంటిది పుట్టలేదు, పుట్టదు కూడా. హల్లెలూయా. This is the good news of Jesus Christ. దూత చెప్తుంది, మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏంటి ఆ సువర్తమానం ఏంటో తెలుసా? దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం.